హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సేమియా custard fruit's recipe ఎలా చేయాలో చెప్తాను. ముందుగా పాలు బాగా కాగబెట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకొని ఒక్కొక్కటిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కిస్మిస్, బాదం, జీడిపప్పు, ప్రొమగనేట్, గ్రేప్స్, యాపిల్స్ అన్నీ ఇలా తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఒక్కొక్కటిగా పీసెస్ పీసెస్ చిన్న చిన్న సైజులో కట్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఒక two or three tablespoons నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా ఆ నెయ్యి మంచి కరిగి మంచిగా హీట్ అయ్యేదాకా పెట్టుకోండి ప్యాన్ మీద, ఓకేనా? నెయ్యి బాగా కరిగిన తర్వాత సేమియా వేసుకోండి. ప్యాన్లో సరిపడంత సేమియా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే సేమియా మొత్తం మాడిపోతుంది, కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మెల్లగా గెంటతోటి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి సేమియాని మొత్తం. ఇప్పుడు అదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేసుకొని జీడిపప్పులు లైట్గా ఫ్రై చేసుకోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా, ఓకేనా? హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దు, మాడిపోతాయి. చూడండి, మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం జీడిపప్పుల్ని. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు బాదం వేసుకోండి. మనకి సేమియా custard fruit's రెసిపీలో ఈ బాదం పప్పు, జీడిపప్పులు, ఫ్రూట్స్ అన్నీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఫ్రై అవ్వాలి. అయ్యాక తీసేసుకొని ప్లేట్లో వేసేసుకోవడమే. చూడండి, బాదం కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నాలుగు ఐదు ఇలాచీలు తీసుకొని మంచిగా దంచి పొడి చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని మనం ముందుగానే కాచి చల్లరబెట్టుకున్న పాలని ఈ స్టీల్ గిన్నెలో పోసేసుకోండి. పాలు కొంచెం మసలించుకోండి. మళ్ళీ ఒక పొంగు వచ్చే వరకు అలా ఉంచేసుకోండి. చూడండి, పాలు పొంగడం స్టార్ట్ అయింది. మంచిగా పొంగుతుంది కదా. ఇప్పుడు సేమియాని వేసేసుకోండి. రోస్టెడ్ సేమియాని ఈ పాలల్లో వేసుకొని మంచిగా కలుపుకోండి. మనం నెయ్యి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది. ఓకే, చూడండి, ఇలా మంచిగా మసలించుకోవాలి. అప్పుడే మనకి సేమియా మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా ఉడికి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని కాచి చల్లారబెట్టుకున్న పాలని పోసుకుందాం.
ఆ తర్వాత two tablespoons or three spoons custard powder తీసుకొని అది మంచిగా కరిగే వరకు మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ పౌడర్ అంతా ఉండలుండలు లేకుండా బాగా కలపండి. పాలల్లో ఆ పౌడర్ మంచిగా థిక్గా వచ్చే వరకు కలుపుకోండి. ఇప్పుడు పాలల్లో నాలుగు లేదా ఐదు స్పూన్లు షుగర్ వేసుకోండి. టేస్ట్కి సరిపడా వేసుకోండి. స్వీట్ తినే వాళ్ళు ఉంటారు కదా, స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే సిక్స్ స్పూన్స్ అలా వేసుకోండి. మీడియం ఫ్లేవర్ కావాలనుకుంటే ఫైవ్ వేసుకోండి అండి. టేస్ట్ చూసి వేసుకోండి. ఓకే, చూడండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలాచి దంచి పెట్టుకున్నాం కదా ముందే, ఆ పౌడర్ని వేసేసుకోండి. మంచిగా మిక్స్ అయిపోవాలి. చూడండి సేమియా అనేది మనకి ఎంత థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా, అలా రావాలండి. లేకపోతే వాటర్ వాటర్ ఉంటే అస్సలు బాగుండదు. ఇప్పుడు ఈ సేమియాలో ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాము. ప్రోమగనేట్ చూడండి, ప్రోమగనేట్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోండి. గ్రేప్స్ అన్నీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేసేసుకోండి. యాపిల్ ముక్కలు, కానీ నా దగ్గర అవైలబుల్గా బనానా లేదండి, అందుకే నేను బనానా వేయలేదు. బనానా వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ఉన్న ఫ్రూట్స్తో మాత్రం చేస్తున్నాను. యాపిల్, ప్రోమగనేట్, గ్రేప్స్ వీటితో మాత్రమే చేస్తున్నాను. చూడండి డ్రై ఫ్రూట్స్ అన్నీ రోస్టెడ్ చేసుకున్నాం కదా, అవన్నీ వేసేసుకోండి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. షుగర్ కూడా చూసుకోండి, ఇప్పుడే మంచిగా సరిపోయిందో లేదో చూసుకొని, సరిపోకపోతే ఒకటి ఆరు రెండు స్పూన్లు యాడ్ చేసేసుకోండి. చూడండి ఎంత థిక్గా వచ్చిందో, ఇలా రావాలి మనకి. ఇదైతే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని అంతా ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని బౌల్లో మంచిగా నీట్గా సర్వ్ చేసేసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కావాలనుకుంటే పైనుంచి ఇలా గార్నిష్ చేసేసుకోండి. చూడ్డానికైతే చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే అంత బాగుండదు కాబట్టి కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని డిన్నర్ అయిపోయాక అలా తినండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Please do like, share and subscribe my channel friends. Thank you. Bye.